వైడ్ బజ్ని క్రియేట్ చేయాలి అంటే ఒక విజన్ ఉండాలి అలాగే బ్యూటిఫుల్ టేకింగ్ అండ్ మేకింగ్ స్టైల్ ఉండాలి దానితో పాటుగానే రైటింగ్ కెపాసిటీ కూడా ఉండాలి ఇవన్నీ కలగలిసినటువంటి ఒక డెడ్లీ కాంబినేషన్ అంటే లోకేష్ కనకరాజ్ గారు అలాంటి ఫిల్మ్స్ని మనకి అందించారు మరొక సూపర్ డూపర్ హిట్ సినిమాని అందించబోతున్నటువంటి ఈ తరుణంలో లోకేష్ గారు హాడీ కంగ్రాచులేషన్స్ టు యూ అండ్ ఇన్వైటింగ్ యూ ఆన్ స్టేజ్ ప్లీజ్ Uh, first of all, thank you everyone for coming here. And uh, I would like to thank my producer for uh, giving me such a big project. And uh, starting from Rajini sir, for believing in me and uh, trusting me to handle this kind of a project which I have never even imagined so thanks for that and um, not in order but i'm just trying to thank everybody amir khan sir satyajit sir yeah. soubin sir um, upendra sir and finally yeah. narjuna sir i think um, i've already mentioned it in audio launch there. Uh, the one actor who made me uh, like take this as a challenge and uh, try to convince him to act in this film is yoni sir and i think it's really the seven narration. అండ్ అండ్ ఫైనలీ ఆఫ్టర్ కన్విన్సింగ్ హిమ్ అండ్ ద వే హీ యాక్టెడ్ ఇన్ దిస్ ఫిల్మ్ ఐ థింక్ ఐ డోంట్ హ్యావ్ టు సే ఎని థింగ్ ద ఫిలిం ఈస్ గెటింగ్ రిలీజ్ ఆన్ ఆగస్ట్ ఫోర్టీన్త్ ప్లీజ్ డూ వాచ్ ఇట్ అండ్ దెన్ యూ నో వాట్ నాగ్జర్ ఎస్ డన్ టు దిస్ ఫిల్మ్ థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ లోకేష్ సార్ ట్విటర్లో ట్విట్టర్లో దా చాలా డిస్కషన్ నడుస్తుంది అనమాట మనకి ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఎవ్రీబడి ఇస్ కమింగ్ అప్ విత్ర్ ఓన్ స్టోరీ అందులో చాలా మంది ఇది సై ఫై టైమ్ ట్రావెల్ ఇవన్నీ చెప్తున్నారు వాళ్ళు కనిపెట్టింది నిజం అని మీరు అంటారా ఇస్ ఇట్ రియల్ యా ఐ యూజ్డ్ టు రీడ్ ఆల్ దోస్ థింగ్స్ బట్ ఇట్ యాక్చువల్లీ సర్ప్రైసెస్ మీ ఆస్威尔 జస్ట్ నౌ ఐ వాస్ డిస్కసింగ్ విత్ సతిరాజ్ సర్ దట్ ఎవరీబడీ సేస్ ఇట్స్ స్కై ఫై ఫిల్మ్ అండ్ ఇట్స్ ఎ టైమ్ ట్రావెల్ ఫిల్మ్ అనల్ అండ్ ఐ ऍम టు సీ people are gonna get surprised uh, when I, when, when they see what the film is all about అంటే మీకు అర్థమైంది కదా మీరు అనుకుంటున్నది కాదు వేరే ఏదో రాబోతుందన్నమాట మనం రిలీజ్ అయిన తర్వాత చూద్దాం మీరు అటు కమల్ హాసన్ గారిని డైరెక్ట్ చేశారు ఇటు రజనీకాంత్ గారిని డైరెక్ట్ చేశారు వీళ్ళిద్దర్లో మేజర్ డిఫరెన్స్ ఆన్ సెట్ మీకు ఏం కనిపించింది నో డిఫరెన్స్ ఐ తెలుగులో డైరెక్ట్ సినిమా కనుక మీరు చేస్తే ఏ హీరోతో చేయాలనుకుంటున్నారు ఆల్ ది హీరోస్ వై ఆల్ ది హీరోస్ అంటే మనకి ఒక మల్టిపుల్ హీరోస్ ఉండేటువంటి సినిమా త్వరలోనే మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నమాట యా ఐ హ్యావ్ లిటిల్ కమిట్మెంట్స్ బట్ ఐ వుడ్ లవ్ టు వర్క్ విత్ ఆల్ ఆఫ్ దెమ్ బికాస్ యు నో ఐ రిపీటెడ్లీ సేయింగ్ విత్ ఐ వాంట్ వర్క్ విత్ ఆల్ ది యాక్షన్ హీరోస్ దేర్ ఆర్ లైక్ ఆల్రెడీ దేర్ అండ్ యా ఆబ్వియస్లీ బట్ లెట్స్ వెయిట్ అండ్ సీ లైక్ లైక్ ద టైమ్ అండ్ ద కమిట్మెంట్ ఆఫ్ ద హీరోస్ అండ్ మీ సో యా ఐఎమ్ ఆల్సో విషింగ్ ఫర్ ఇట్ అండ్ లెట్స్ హోప్ ఫర్ ఇట్ సో సో మచ్ అండి అండి మీ మేకింగ్ కి కి టేకింగ్ పెద్ద ఫ్యాన్స్ ఫర్ ఫర్ కూలీ కూలీ అండ్ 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 ఐ ఐ యాక్చువల్లీ వాంట్ టు ఆల్ ఆల్ ది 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 ఆడియన్స్ ప్రెస్ మీడియా హియర్ హియర్ బికాజ్ మై బీన్ బ్లాక్ బస్టర్స్ విష్ సపోర్ట్ కంటిన్యూస్ వెల్ థ్యాంక్ యూ సో మచ్ సో మచ్ లోకేష్ గారు